కుత్బుల్లాపూర్లోని బౌరంపేటలో డిపిఎస్ స్కూల్లో ఘనంగా దసరా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు. బతుకమ్మ ప్రత్యేకత గురించి విద్యార్థులు మాట్లాడుతూ తెలంగాణ అంటే బతుకమ్మ పండగని, బతుకమ్మ అంటే తెలంగాణ బతుకమ్మ సాంప్రదాయం ప్రతిబింబించి బతుకమ్మను నిర్వహించారు. ఏ రోజు ఏ బతుకమ్మ చేస్తారు, వాటి ప్రత్యేకత గురించి విద్యార్థులు వివరించడం జరిగింది. విద్యార్థులు పలు పువ్వులతో బతుకమ్మను పేర్చుకొని ప్రసాదాలు తీసుకొని రావడం జరిగింది. కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ గౌరీ సర్కార్, హెచ్ఎంలు షర్మిల, రైనా భట్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Move back. Hello boys, you can go. Who completed go?
Once you keep move. No, here, here. Do namaste and move it. Join your hands as you keep it, move. Join your hands as you keep. Yeah, move. Yeah, move. Once you join your hands, move, move, move. Done, move. Sorry, okay, go.
ఉపాధ్యాయులకు ఇంకా నాతోటి విద్యార్థిని విద్యార్థులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు మేమందరం బతుకమ్మ పండుగ గురించి చెప్పబోతున్నాము.
బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమిను జరుపుకుంటారు. ఈ బతుకమ్మ దసరాకి 2 రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు.
ఒక రాగి పళ్ళెంలో వలయాకారంగా రంగురంగు పువ్వులను మార్చుకుంటూ త్రికోణాకారంలో పేరుస్తూ బతుకమ్మను తయారు చేస్తాము. బతుకమ్మ తయారీకి గునుగు, గుమ్మడి, బంతి, చామంతి, తంగేడు పువ్వులను ఉపయోగిస్తాము. బతుకమ్మ చుట్టూ చప్పట్లు చరుస్తూ వలయంగా తిరుగుతూ పాటలు పాడుతాము. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనే సాగే ఈ పాటలో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం వంటివి ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ పండుగ ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఈ బతుకమ్మను రోజుకు ఒక పేరుతో 9 రోజుల పాటు పూజిస్తారు.
Ministers ma'am, Principal ma'am, teachers and my dear friends. Today we all have gathered here for the Bathukamma and Dussehra festival celebrations. Now my friends are here to